ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు అన్నారు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని. కానీ 2023 ఎన్నికల్లో revanth reddy గారు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని వాళ్ళు ఊహించి ఉండరు ఆ రోజు అని చెప్పి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను. ఆంధ్ర రాజకీయాల్లో కూడా అడ్డగోలుగా వ్యవహరించిన వ్యక్తులు, ఒక పెద్ద మనిషిని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని తీసుకెళ్లి రాజమండ్రి జైల్లో పెడితే, కులాలు మతాలు అంటగడితే 151 సీట్లు 11 సీట్లు అవుతాయని చెప్పి కూడా వాళ్ళు కూడా ఊహించున్నారు ఆంధ్ర రాజకీయాల్లో. సో అందరూ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. revanth reddy గారు ఒక ఉదాహరణ. అవమానాల్ని పట్టుదలగా మార్చుకొని, అవకాశాలని విజయ సోపానాలుగా మలుచుకొని ఈరోజు ఈ స్థాయికి ఎదిగారంటే మనందరం కూడా revanth reddy గారిని చూసి నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయన్న సంగతి కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు జైల్లో పెట్టారు, ఒకటే శపథం చేశారు, నువ్వే ముఖ్యమంత్రి పదవిని అడ్డుపెట్టుకుని నన్ను అరెస్ట్ చేశావు, అదే ముఖ్యమంత్రి పీఠ మీద నేను కూర్చుంటానని శపథం చేసి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి revanth reddy గారు అని చెప్పి కూడా మీ అందరిగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.